రైతులకు అందుబాటులో జీలుగ విత్తనాలు ఉన్నాయని శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం చైర్మన్ ఇంగెల్లి రామారావు అన్నారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలో మాజీ మండల కాంగ్రెస్ అధ్యక్షులు దేవస్థాన చైర్మన్ రామారావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ ద్వారా ఖరీఫ్ సీజన్లో రైతులకు జీలుగ విత్తనాలను సబ్సిడీపై పంపిణీ చేస్తుందన్నారు. ఇల్లంతకుంట, సిరిసేడు, మాల్యాల గ్రామాలలో 100 క్వింటాళ్ల జీలుగు బస్తాలు ఉన్నాయన్నారు. అవసరం ఉన్నటువంటి రైతులు వినియోగించుకుంటున్నారు. మన మండలంలో అత్యధికంగా వరి సాగు చేస్తున్నారని అన్నారు. ఎరువుగా వాడే జీలుగా విత్తనాలు సబ్సిడీపై కొనుగోలు చేసి ప్రతి ఏటా మే నెల రైతులకు సరైన సమయమని, ఈ సంవత్సరం రుతుపవనాలు ముందుగా వస్తున్నాయని వాతావరణ శాఖ పలుమార్లు సూచించిందన్నారు. జీలుగ విత్తనాలను రైతులకు సరఫరా చేయడంలో వ్యవసాయ శాఖ అధికారులు పూర్తిగా నిమగ్నమయ్యారన్నారు. రైతులకు ఎలాంటి అవసరాలు ఉన్నా సంబంధిత వ్యవసాయ శాఖ ఏవో, ఏఈఓగా సంప్రదించాలని అన్నారు. జీలుగ విత్తనాలు పొలంలో చల్లడం ద్వారా ఎరువుగా మారి అధిక పంట దిగుబడి వస్తుందని అన్నారు.
ఇల్లంతకుంట మండలానికి సంబంధించినటువంటి రైతులందరికీ ఇల్లంతకుంట, మల్యాల, సిరిసేడు సంబంధించిన గ్రామాలలో జీలుగ విత్తనాలు అందుబాటులో ఉన్నాయి. కావున రైతు సోదరులందరూ గమనించి అవసరం ఉన్నటువంటి రైతులు జీలుగ విత్తనాల కోసం పట్టదారు పాస్బుక్ జిరాక్స్ తీసుకొని వెళ్ళి తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుచున్నాను. అలాగే జీలుగ విత్తనాలు పొలాలలో చల్లడం వల్ల అధిక పంట, అధిక దిగుబడికి దోహదపడుతుందని, పచ్చి రొట్ట ఎరువులాగా పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అవసరం ఉన్నటువంటి ఇల్లంతకుంట మండలంలోని 18 గ్రామాల రైతులందరికీ.